హలో అండి, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము ఎంతో రుచిగా ఉండే ఉల్లికాడలు కోడిగుడ్ల గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. మీకు విషయం చెప్పనా అండి, ఎప్పుడైతే మనము వంటలో కొన్ని చిట్కాలు వాడుతూ కుకింగ్ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ప్రేమతో మన ఫ్యామిలీకి వండి పెట్టినట్లయితేనే ఆ వంట చాలా రుచిగా వస్తుందండి. మరి అలా వండిన వంటే ఈ egg curry. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. దాంతోపాటు ఒకటి రెండు వంట చిట్కాలు తెలుసుకుందామండి. ముందుగా మనకి వంటకి ఏమేం కావాలో చూద్దాము. స్ప్రింగ్ ఆనియన్స్ రెండు కట్టలండి, సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఐదు అరవై శాతం ఉడికించిన కోడిగుడ్లు ఫోర్క్తో చిన్న చిన్న రంధ్రాలు పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. జీలకర్ర పొడి, టమాటోస్ మూడు, ఉల్లిపాయలు రెండు. మనకి ఉల్లికాడలకు వచ్చిన ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. పసుపు, ధనియాల పొడుము, కారము, ఉప్పు, ఆయిల్ సరిపడినంత, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఉడికించిన కోడిగుడ్లని ఒక మాదిరిగా ఫ్రై చేయాలండి. నేను ఒక చిట్కా చెప్తా అన్నాను కదా అండి, కోడిగుడ్లని ఎప్పుడు ఇలా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఎక్కువసేపు వేయించకూడదండి. అలా చేయడం వల్ల రబ్బర్ లాగా ఎగ్స్ పైన ఒక లేయర్ ఫామ్ అవుతుందండి. దానివల్ల మనం గ్రేవీలో ఉడికించినప్పుడు మసాలాల టేస్ట్ అస్సలు తీసుకోవు. అదే కాకుండా ఎగ్స్ హార్డ్గా అయిపోయి టేస్ట్ బాగుండదు. అంతేకాకుండా మనం స్టార్టింగ్లో ఎగ్స్ బాయిల్ చేసినప్పుడు సిక్స్టీ పర్సెంటే ఉడికించాలండి. ఎందుకంటే ముందుగా ఉడికిస్తాము, తర్వాత ఒకసారి ఇలా ఫ్రై చేయడము, మళ్ళీ గ్రేవీలో ఉడికించడము, ఇన్నిసార్లు కుక్ చేసినప్పుడు ముందే మనం హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసి ఫ్రై చేసి మళ్ళీ గ్రేవీలో ఉడికించినట్లయితే ఎగ్ టేస్ట్ మారిపోతుంది, ఓవర్ కుక్ అవుతుంది. అదే కళాయిలో ఇప్పుడు మనము ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాత ఉల్లిపాయ వేసి కొంచెం మెత్తపడనివ్వాలండి ఉల్లిపాయని. అవి మెత్తపడిన తర్వాత దాంట్లోకి టమాటాలు కొన్ని పక్కకు తీసి పెట్టుకొని మిగిలిన టమాటాలని ఉల్లిపాయలో వేసి ఆ టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలండి. కొంచెము ఉప్పు వేసినట్లయితే టమాటోస్ చాలా త్వరగా మగ్గిపోతాయి. మూతించి ఉడికించాలి లో ఫ్లేమ్లో. చూసారుగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ egg gravy curry మసాలాలు లేకుండా చాలా సింపుల్గా, సాఫ్ట్గా, టేస్టీగా ఉంటుందండి. అదే కళాయిలోకి యాభై గ్రాముల నూనె తీసుకొని ఉల్లికాడల్ని వేసి రుచికి తగ్గ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి ఒక నిమిషం తిప్పిన తర్వాత దోరగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలండి. చాలా సాఫ్ట్గా అయిపోతాయి వెంటనే. ఉల్లికాడలు సగమే ఉడికాయి కానీ మాడడానికి వస్తాయండి. అందుకనే ఇప్పుడు దాంట్లోకి పచ్చిమిర్చి, టమాటో వేస్తే అడుగంటకుండా చక్కగా ఉడుకుతాయి. దాంట్లోకి ఇప్పుడు ఒక స్పూన్ కారము, అర స్పూన్ జీలకర్ర పొడుము, ఒక స్పూన్ ధనియాల పొడుము వేసి వేయించాలండి. టమాటోలు ఇప్పుడు కొన్ని వేయడం వల్ల గ్రేవీ మరీ పేస్ట్ లాగా ఉండకుండా టమాటో ముక్కలు అక్కడక్కడ తగులుతుంటే రుచి బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించినట్లయితే టమాటోలు ఉల్లికాడలు చాలా సాఫ్ట్గా అవుతాయి. దాంట్లోకి ఇప్పుడు టమాటో ఉల్లిగడ్డల పేస్ట్ వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. ఆయిల్ బయటకు తేలుతుంది. ఇప్పుడు దీంట్లోకి one and half glass water add చేసుకోవచ్చు. ఒకవేళ గ్రేవీ మనకి ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేయొచ్చు. దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత కోడిగుడ్లు యాడ్ చేయాలండి. దాంట్లోకి హాఫ్ స్పూన్ గరం మసాలా వేయాలి. ఈ గరం మసాలాలు ఉప్పు కారాలు మన రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని చక్కగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు మగ్గించినట్లయితే ఆయిల్ అంతా బయటకు తేలి కోడిగుడ్లకి మసాలా ఫ్లేవర్స్ అన్నీ చక్కగా ఇంకుతాయండి. చూసారుగా ఎంత చక్కగా ఉడికిపోయిందో గ్రేవీ. ఇందులోకి కరివేపాకులు కానీ లేకుంటే కొత్తిమీర కానీ అవసరం లేదండి. ఆల్రెడీ మనం స్ప్రింగ్ ఆనియన్ యూస్ చేసాము, అది దాని టేస్ట్ ఎక్కువ తెలియాలంటే కొత్తిమీర కరివేపాకు అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికాడల కోడిగుడ్లు గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. అన్నంలో కానీ చపాతీల్లో కానీ చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.